నమస్తే, నా పేరు చింతా రాజశేఖర్. ఎన్నికలు అయిపోయి ఆంధ్రప్రదేశ్లో అందరికీ ఉత్కంఠ. అధికార పార్టీ ఏమో ఘంటాపదంగా చెప్తుంది మేము అధికారంలోకి వస్తామని, అలాగే విపక్షాలు కూడా చెప్తున్నాయి మేము ఘంటాపదంగా అధికారంలోకి వస్తాయని. ఏదేమైనప్పటికీ అందరికంటే ఒక కీ పాయింట్ అంటే అందరికి ఫోకస్ ఉన్న ఒక pitapuram నియోజకవర్గం నుంచి అక్కడ ఏం జరిగితే ఎలా ఉంటుందో అనేది చిన్న ఒక చిన్న సన్ని ఆట విడుపుగా కొద్ది కాస్త నవ్వుకోవటానికి కోసం ఒక వీడియో చేస్తున్నాను. pitapuram లో pawan kalyan గారు ఓడిపోతే ఏం జరుగుతుంది? pitapuram లో pawan kalyan గారు ఓడిపోతే pawan kalyan గారు యథావిధిగా ఆయన యథాతథంగా ఏం చెప్తారంటే, pitapuram ప్రజలు నన్ను గెలిపించుకోలేకపోయారు, నేను సీఎం అవ్వాలి, అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేయాలని చెప్పిన వాళ్ళు నన్ను pitapuram లో కూడా ఓడించారు అని చెప్తారు. ఎలా చెప్తారంటే, ఒక పదో తరగతి పిల్లవాడు పరీక్ష రాసిన తర్వాత ఫలితాలు వస్తే ఫెయిల్ అయితే, నేను బాగా రాశాను కానీ ఎగ్జామినర్లు నన్ను పాస్ చేసుకోలేకపోయారు అంటారు. అంటే నేను సరి సరి పరీక్ష సరిగ్గా రాయలేదని చెప్పరు వాళ్ళు, ఎగ్జామినర్ నాకు మార్కులు వేయలేదంటారు. pawan kalyan కూడా అలాగే చెప్తారు. ఆయన ఏ విషయమైనా సరే ఆయనే రైటు, ఇతరులే ఇతరులదే తప్పు. ఏ విషయమైనా సరే మీ జీవితంలో, ఆయన జీవితంలో జరిగిన ప్రతి సంఘటన కాన్సెప్చువల్ ఎడ్యుకేషన్ చెప్పే అర్హత ఉన్న అధ్యాపకులు చెప్పలేదు కాబట్టి ఆయనకు చదువు అవ్వలేదంట. అలా ప్రతిదీ ఎదుటి ఎదుటి వాళ్ళ మీద. ఎన్నికల్లో ముప్పై నలభై స్థానాలు నాకు ఇచ్చింటే నేను మిరకల్స్ చేసేవాడిని అంటారు. ముప్పై నలభై స్థానాలు ఇవ్వాలంటే నువ్వు నియోజకవర్గాల్లో తిరిగింది ఎన్ని రోజులు, ప్రజలతో కలిసింది ఎన్ని రోజులు, మీ పార్టీ నాయకులతో ఇంటరాక్షన్ చేసింది ఎన్ని రోజులు, నువ్వు అభ్యర్థులను ప్రకటించింది ఎప్పుడు, ఎలా గెలిచేస్తావు నలభై స్థానాలు? pawan kalyan చూసేయడానికి నువ్వేమన్నా ఆకాశానికి దిగొచ్చిన దేవుడు ఏం కాదు. నువ్వు ఆ భ్రమలో ఉండొచ్చు, మీ కార్యకర్తలు ఆ భ్రమలో ఉండొచ్చు, మీరైతే కాదు. ఇక pawan kalyan గెలిస్తే అసెంబ్లీకి వెళ్తారు, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తారు, అసెంబ్లీ కొలువు తీరుతుంది. మొదటి రోజు సమావేశాలు. అధికార పార్టీ నుంచి ఒక మంత్రి గారు కానీ ఒక ఎమ్మెల్యే గారు కానీ లేచి ఆయన ప్రసంగం, pawan kalyan గారిని ఉద్దేశించి ఆయన ప్రసంగం ఇలా ఉండబోతుంది. అధ్యక్ష, రెండు వేల పద్నాలుగులో ప్రశ్నించేందుకు పార్టీ పెట్టిన pawan kalyan కొద్దిగా ఆలస్యం అయినా సరే, అంటే ఒక దశాబ్ద కాలం లేటుగా అయినా సరే అసెంబ్లీలో అడుగుపెట్టినందుకు ఆయనకి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నారు అధ్యక్ష. అలాగే pawan kalyan గారు ప్రశ్నించేందుకు పార్టీ పెట్టారు. సో ఆయనకు కొన్ని ప్రశ్నలు ప్రజల తరఫున ఈ అసెంబ్లీ వేదికగా నేను ఆయనకి సంధించాలనుకున్నాను. అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో pawan kalyan గారు కడపలో ప్రసంగిస్తూ, అంటే మా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాలో ప్రసంగిస్తూ ఆయన ఒక హామీ ఇచ్చారు అధ్యక్ష. నా కార్యకర్తలకి పది లక్షల బీమా సదుపాయం ప్ర ప్రకటిస్తున్నాను ఈ రోజు నుంచి అన్నారు. అంటే ఆయన కార్యకర్తలకు ఆయన బీమా సదుపాయం ప్రకటిస్తున్నా అంటే ప్రీమియం ఆయనే కట్టుకోవాలని అర్థం వస్తుంది అధ్యక్ష, నాకు తెలిసిన నాకున్న పరిజ్ఞానం వరకు అధ్యక్ష. అలాంటిది ఏమీ జరగలేదు అధ్యక్ష. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో కుప్పంలో ఆయన బర్త్డేకి ఫ్లెక్సీలు కడుతూ ఆ ఫ్లెక్సీ ఇనుప ఫ్రేమ్ వచ్చేసి పైన హైటెన్షన్ వైర్లకు తగిలి ముగ్గురు కార్యకర్తలు చనిపోయారు అధ్యక్ష. ఆ వెను వెంటనే pawan kalyan గారు రెండు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు అధ్యక్ష. ఆ రెండు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించిన వ్యక్తి వెంటనే ఒక వ్యక్తి పది లక్షల ప్రమాద బీమా ఏమైంది, అది ఈ ఇందులోనే కలిపా లేకపోతే అదనంగా ఇస్తారా అనగానే pawan kalyan గారు మరో పది లక్షల రూపాయలు వివిధ ప్రొడక్షన్ కంపెనీల నుంచి విడుదల చేయించారు అధ్యక్ష. అది అలా అయిపోయింది అధ్యక్ష. రెండు వేల ఇరవైలో క్రియాశీలక సభ్యత్వాల పథకం అని ఒకటి తీసుకొచ్చారు అధ్యక్ష. ఏ పార్టీ అయినా సరే వాళ్ళ పార్టీ నమోదు అవ్వడానికి సభ్యత్వ నమోదు రుసుము ఎంతైనా నిర్ణయం నిర్ధారించుకోవచ్చు. రెండు రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు. janasena party ఐదు వందలు తీసుకున్నా ఎటువంటి అభ్యంతరం లేదు, అది ఏ మాత్రం ఆక్షేపణీయం కాదు అధ్యక్ష. కానీ అధ్యక్ష, ఈ చిత్ర విచిత్రమైన పథకంలో ఒక మెలిక ఉంది అధ్యక్ష. ఆ మెలిక ఏంటంటే అధ్యక్ష, కార్యకర్తలు ఒక ఐదు వందల రూపాయలు సభ్యత్వం రుసుము చెల్లిస్తే pawan kalyan గారు ఆయన కష్టార్జితం నుంచి మరో పదిహేను వందలు జోడించి, అంటే రెండు వేలు కలిపి, అంటే కార్యకర్త ఇచ్చిన ఐదు వందలకి pawan kalyan గారి ఐదు వందలు జోడించి ప్రమాద బీమా ఇన్సూరెన్స్ అంటే రెండు వేల రూపాయలు ప్రీమియం చెల్లిస్తూ ఐదు లక్షల ప్రమాద బీమా ఇన్సూరెన్స్ చేయిస్తారని చెప్పేసి pawan kalyan గారు చెప్ప చెప్పనప్పటికీ నాదెండ్ల మనోహర్ గారు చెప్పిన వీడియోలు ఉన్నాయి అధ్యక్ష. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు కానీ, స్థానిక నాయకులు కానీ, మండల స్థాయి నాయకులు కానీ వాళ్ళ పేరు మీద వాళ్ళ వీడియోలు ఉన్నాయి అధ్యక్ష, పాంప్లెట్లు ఉన్నాయి అధ్యక్ష. ఈ ప్రచారం మొత్తం ఘనంగా చేశారు అధ్యక్ష. ఆ సాక్ష్యాలన్నీ నేను కావాలంటే అందుబాటులో పెడతాను అధ్యక్ష. ఇంతవరకు అంత సజావుగానే ఉంది అధ్యక్ష. pawan kalyan గారు ఆయన కష్టార్జితం మూడింతలు, కార్యకర్త ఒకంత చెల్లిస్తే దానికి మూడింతలు రెట్టింపుగా ఆయన కార్యకర్తల సంక్షేమం కోసం, వాళ్ళ కుటుంబ సంక్షేమం కోసం ఆయన కష్టార్జితం జోడించి ప్రీమియం చెల్లించడానికి వినటం చాలా బాగుంది అధ్యక్ష. కానీ అధ్యక్ష, ఇదే ఐదు లక్షల ప్రమాద బీమా వేరు వేరు ఇన్సూరెన్స్ కంపెనీలతో పోలిస్తే కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి అధ్యక్ష.
మన ఫోన్పే ఉంటుంది అధ్యక్ష. ఫోన్పే ఓపెన్ చేసి అందులో ఇన్సూరెన్స్ అనే ఒక ట్యాబ్లో పర్సనల్ ఇన్సూరెన్స్ ఉంటుంది అధ్యక్ష. అది ఓపెన్ చేస్తే ఐదు లక్షల ప్రమాద బీమా కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయల అధ్యక్ష. అది ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడో ఏప్రిల్ నుంచి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు చేశారు అధ్యక్ష. అంతకుముందు అది నూట ఎనభై తొమ్మిది రూపాయలే అధ్యక్ష. ఐదు లక్షల ప్రమాద బీమా ఫోన్పేలో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ వరకు నూట ఎనభై తొమ్మిది రూపాయలు అధ్యక్ష. ఇప్పుడు అది రెండు వందల నలభై తొమ్మిది చేశారు అధ్యక్ష. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం అధ్యక్ష, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సమీప పోస్ట్ ఆఫీస్కి వెళితే పది లక్షల ప్రమాద బీమా అధ్యక్ష. అంటే pawan kalyan గారు చెల్లించే రెండు వేల రూపాయలు అంటే pawan kalyan గారు పదిహేను వందలు, కార్యకర్త ఐదు వందలు జోడిస్తే వచ్చే రెండు వేల రూపాయలలో అటువంటి పాలసీలు అంటే మూడు వందల రూపాయల చొప్పున లెక్కేసుకుంటే కూడా ఏడు పాలసీలు తీసుకొచ్చాయి అధ్యక్ష. ఏడు రెట్లు ఎక్కువ ప్రీమియం చెల్లిస్తున్నారు అధ్యక్ష pawan kalyan గారు. మరి డెబ్బై లక్షల దాకా ప్రీమియం పోస్ట్ ఆఫీస్లో కడితే అంటే దాన్ని కోరిలేట్ చేస్తున్నారు అధ్యక్ష. ఆ ప్రీమియం రెండు వేల రూపాయలు కడితే డెబ్బై లక్షల పాలసీ ఉందో లేదో నేనైతే చెప్పలేను, కానీ రెండు వందల తొంభై తొమ్మిది అంటే మూడు వందల రూపాయలకే పది లక్షల పాలసీ ఉంది అధ్యక్ష. మరి రెండు వేల ఒక్క అంటే ఏడు ఏడింతలు వేసుకుంటే డెబ్బై లక్షల పాలసీ వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా అని ఈ సభకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. నేను అధ్యక్ష ఇక్కడ pawan kalyan గారిని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను అధ్యక్ష. pawan kalyan గారు, మీరు ఏ ఇన్సూరెన్స్ కంపెనీతో ఈ రెండు వేల రూపాయలకి కేవలం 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 ఐదు లక్షల ప్రమాద బీమా చేయించుకునే ప్రీమియం వసూలు చేశారు అధ్యక్ష? ఇది pawan kalyanని, జన సైనికుల్ని ద్రోహం చేసింది అధ్యక్ష ఆ ఇన్సూరెన్స్ కంపెనీని. ఆ ఇన్సూరెన్స్ కంపెనీ మీద సిబిసిఐడి విచారణ జరిపించాలి అధ్యక్ష. పేదల డబ్బు దోచుకున్నారు అధ్యక్ష. అతి తక్కువకే మీకు ఐదు లక్షల ప్రమాద బీమా రెండు వందల యాభై రూపాయలకి అందుబాటులో ఉండగా pawan kalyan కష్టార్జితం, కార్యకర్తల కష్టార్జితం దోచుకున్న ఇన్సూరెన్స్ కంపెనీ మీద ఖచ్చితంగా సిబిసిఐడి కేసు వేయాల్సింది అధ్యక్ష. అధ్యక్ష, నేను pawan kalyan గారిని ఒక ప్రశ్న అడుగు అడుగుతున్నా అధ్యక్ష. మీరు నిజంగా ఇన్సూరెన్స్ కంపెనీతో చేసుకున్న ఒప్పంద పత్రాలు సభలో పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. మీరు ఏ షరతులతో ఆ కంపెనీతో ఒప్పందం చేసుకున్నారు? ఎంత ప్రీమియం కడుతున్నారు అధ్యక్ష? మీ కార్యకర్త చెల్లించిన ఐదు వందల రూపాయలకి మీరు అదనంగా ఎంత జోడించారు? మీరు చెప్తున్నది పదిహేను వందలు అయినప్పటికీ మీరు ఎంత జోడించారో తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఇది కేవలం సభ్యత్వ నమోదు, సభ్యత్వ రుసుము అయితే ఇబ్బంది లేదు అధ్యక్ష. మీరు ఇంత చెల్లిస్తే దానికి అదనంగా ఇంత చెల్లిస్తామంటే అది మభ్య పెట్టడం అవుతుంది అధ్యక్ష, అది ప్రలోభ పెట్టడం అవుతుంది అధ్యక్ష. అంటే మీకు లాభం చేకూరుస్తున్నారు pawan kalyan గారు. మీరు రూపాయి పెడితే pawan kalyan గారు మూడు రూపాయలు లాభం చెల్లిస్తున్నారనే ప్రలోభ పెట్టడం అధ్యక్ష అవుతుంది అధ్యక్ష.
ఏ ఇన్సూరెన్స్ కంపెనీకి ఎంత ప్రీమియం కట్టారో కూడా pawan kalyan గారు బహిర్గతం చేయాలి అధ్యక్ష. ఒకవేళ pawan kalyan గారు పదిహేను వందలు జోడించి మూ రెండు వేల రూపాయలు ప్రీమియం చెల్లిస్తే pawan kalyan గారికి శిరస్సు వంచి వందనం చేస్తాం అధ్యక్ష. కానీ pawan kalyan ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా కార్యకర్త చెల్లించిన ఐదు వందలలో మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయల మధ్యలో జేబులో వేసుకుంటే అధ్యక్ష, అది కుట్ర అవుతుంది అధ్యక్ష, అది మోసం అవుతుంది అధ్యక్ష, అది దగ అవుతుంది అధ్యక్ష, అది ద్రోహం అవుతుంది అధ్యక్ష, అది నమ్మక ద్రోహం అవుతుంది అధ్యక్ష, అది నయవంచన అవుతుంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఒక కూలీ నాలీ చేసుకునే వ్యక్తి, ఒక ఆటో తోలుకునే వ్యక్తి, ఒక ఇడ్లీలు అమ్ముకునే వ్యక్తి, వీళ్ళందరూ pawan kalyan గారు మాకు మూడింతల ఆయన కష్టార్జితం జోడించి మాకు లాభం చేకూరుస్తున్నారని నమ్మి చెల్లించారు అధ్యక్ష ఈ ఐదు వందల రూపాయలు. వాళ్ళ పిల్లలు ఇంటికి తీసుకెళ్ళింటే అంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పోస్ట్ ఆఫీస్లో పది లక్షల ప్రమాద బీమా తీసుకుని మిగతా రెండు వందలతో ఒక కేజీ చికెన్ తీసుకుంటే కుటుంబ సభ్యులందరూ ఒక రోజు, ఒక ఆదివారం రోజు బాగా ఆనందపడేవారు అధ్యక్ష. ఆ పిల్లల నోటికాడికి ఒక రోజు ఆనందం దోచుకున్నాడు అధ్యక్ష pawan kalyan. ఒకవేళ కనుక ఆయన కేవలం వంద నూట యాభై రూపాయలు మాత్రమే ప్రీమియం చెల్లించినట్టయితే ఈ వాస్తవాలు ప్రజలకు తెలియాలి అధ్యక్ష. ఈ అంశం మీద సమగ్ర సిబిసిఐడి దర్యాప్తు జరపాలని, ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి వెళ్ళి ఆ ప్రీమియం ఒప్పందం పత్రాలు స్వాధీనపరుచుకుని ప్రజలకి వాస్తవాలు తెలిపి ఇందులో మోసం ఉన్నట్టయితే ఆ సంబంధిత బాధ్యులైన వారి మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. జై హింద్. ఇది ఇలా ఉండబోతుంది ఒక వైసీపీ మంత్రి గారు కానీ లేకపోతే వైసీపీ ఎమ్మెల్యే గారి ప్రసంగాన్ని. అంటే pawan kalyan గారికి అసెంబ్లీలో అడుగుపెట్టినట్టయితే, ఒకవేళ pitapuram లో గెలిచి అడుగుపెట్టినట్టయితే అన్న ప్రశ్న రోజే ఆవకాయ్ తప్పదు. చూస్తూనే ఉండండి మా ఛానల్. జై హింద్.